గాయత్రి నమః. ఉగాది నాడు ఆ ఉగాది పచ్చడి తింటూ చెప్పుకోవాల్సినటువంటి మంత్రం చెప్పమని అందరూ అడుగుతున్నారు. అది ఈ విధంగా ఉంటుంది. ఉగాది పచ్చడి తినేటప్పుడు అందరూ చెప్పుకోవాల్సింది శతాయుర్ వజ్రదేహాయ సర్వసంపత్కరాగచ, శతాయుర్ వజ్రదేహాయ సర్వసంపత్కరాగచ సర్వారిష్ట నివారాయ నింబకం దళభక్షణం, సర్వారిష్ట నివారాయ నింబకం దళభక్షణం. ఇది చెప్పుకోవాలి. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాగచ సర్వారిష్ట నివారాయ నింబకం దళభక్షణం. ఈ శ్లోకం చెప్పుకొని ఈ మంత్రోచ్చారణ చేసి, ఇది మంత్రంగా కూడా పనిచేస్తుంది. సంవత్సరం అంతా కూడా ఆ ఫలితం లభిస్తుంది. ఉగాది పచ్చడి తీసుకునేటప్పుడు ఇది అందరూ చెప్పుకోండి. స్వస్తి.